Hey hi everyone, welcome to my channel Srinivas Mati. ఈరోజు మనం ravvalakonda శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానం రాసిన గుహకైతే వచ్చాం. ఇది వచ్చేసి బనగానపల్లె దగ్గర ఉన్న ravvalakonda విలేజ్లో ఉంది. రండి ఇప్పుడు మనం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం రాసిన ప్రదేశానికి వెళ్దాం.
వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు గోవులు కాసి.
ఈ ప్రదేశాన్ని ravvalakonda అని ఎందుకు పిలుస్తారంటే, ఈ ప్రదేశంలో విలువైన రాళ్ళు దొరికేవి. అవి డైమండ్స్ కాదు, జ్యువెలరీలో వాడతారు కదా ఎరుపు రాళ్ళు, అలాంటివి. అందుకే ఈ ప్లేస్ని ravvalakonda అని పిలుస్తారు. రండి ఇప్పుడు మనం వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్కి వెళ్దాం రండి. వీరబ్రహ్మేంద్ర స్వామి దర్శనం చేసుకోండి. రండి ఇప్పుడు మనం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం రాసిన గుహకు వెళ్దాం రండి. ఈ ప్రదేశంలోనే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు గోవులను నిలిపి గిరగీసి కాలజ్ఞానం రాసేకి గుహలోకి వెళ్ళాడు. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానం రాసిన గుహ. రండి ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఇక్కడ మనం టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. టికెట్ కాస్ట్ వచ్చేసి ఒకరికి పది రూపాయలు.
దీన్ని ఎక్కువ పోటు పట్టుకోవద్దు, లైట్గా పట్టుకో.
రండి ఇప్పుడు మనం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం రాసిన ప్రదేశానికి వెళ్దాం రండి. గుహలోనికి లోపలికి వెళ్దాం రండి. రారా ప్రభాస్. పూర్తి ఇదంతా వాటర్ ఉంది, ఇదంతా గుహలు. రారా ప్రభాస్. మొత్తం రాళ్ళగా నాటం లేదు. రారా తీసుకుంటారా వెనక ముందర వెనక బల్లి చూపే బల్లి కప్ప కప్ప ముందర వెనక చూద్దాం రా. గుహ అయితే లోపల రావడానికి చాలా డేంజర్గా ఉంది. ఇక్కడ మనకి దారి తప్పిపోతామని వే అని మనకి సిగ్నల్స్ కూడా ఉన్నాయి. మూసుకపోయి ఉన్నాయి అంత దారులు.
అంటే అప్పుడు స్వామివారు పోయి రావచ్చు అట్లా.
డెబ్బై కిలోమీటర్ల దూరం ఉన్న మహానందికి క్షేత్రానికి ఇక్కడ నుంచే దారి ఉంది చూడండి. చూపి ఇక్కడ చూపి స్వామివారు ఉపయోగించిన కోనేరు ఇప్పుడు చూద్దాం. ఇదే స్వామివారు ఉపయోగించిన కోనేరు కోనేరు. ఇక్కడ నుంచి పోతే రెండు వందల కిలోమీటర్ల దారం ఉన్న దారి ఉన్న శ్రీశైలానికి వెళ్తాం. ఇప్పుడంతా దారంతా మూసుకొని పోయింది.
ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్తే యాగంటికి దారి ఉంది చూడండి. ఇక్కడ నుంచి యాగంటి వచ్చేసి మనకు ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ నుంచి యాగంటికి దారి ఉంది చూడండి. రా. ఇది స్వామివారు కాలజ్ఞానం రాసిన ప్రదే స్థలం. రండి. రా. ఇక్కడే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానం రాశారు. ఇక్కడ నుంచే కాలజ్ఞానం స్వామివారు రాస్తుంటే ఇక్కడ ఇక్కడ నుంచి అచ్చమాంబ గారు చూశారు స్వామిని. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం రాసిన ప్రదేశం ఒకసారి చూడండి. వీరబ్రహ్మేంద్ర స్వామిని దర్శనం చేసుకోండి. గారు ఇప్పుడు మనం అచ్చమాంబ గారు బ్రహ్మంగారిని చూసిన స్థలానికి వెళ్దాం రండి. ఇక్కడ నుంచే అచ్చమాంబ గారు brahmamgaru చూశారు. మీకు ఇందాక చూపించాను కదా ఈ షాటు. ఇక్కడే మనకు స్వయంభుగా గణపతి దర్శనమిస్తాడు. రండి దర్శనం చేసుకోండి. ఈ video కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.